నమస్కారం. ఈరోజు మనం ఆమ్, కరిక్యులమ్ స్టడీస్ గురించి లోతుగా మాట్లాడుకుందాం. పాఠ్య ప్రణాళిక అధ్యయనాలు అంటాం కదా.
అవునండి.
మన దగ్గర దీనికి సంబంధించి ఒక ఎడ్యుకేషనల్ లెక్చర్ ట్రాన్స్క్రిప్ట్ ఉంది. సో దానిలోంచి అసలు విషయాలేంటి, ఆసక్తికరమైన అంశాలేమున్నాయో చూద్దాం.
తప్పకుండా. అసలు కరిక్యులం అంటే ఏంటి? అదే ఉమ్, పుస్తకాల్లో ఉండే పాఠాలేనా, లేక దానికి మించి ఏమైనా ఉందా?
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని వెనుకున్న ఆలోచనలు, సిద్ధాంతాలు, వాటిని కొంచెం వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా బావుంది. మొదలుపెట్టే ముందు ఈ కరిక్యులం అనే పదం ఎక్కడ్నుండి వచ్చింది, ఇది తెలుసుకుంటే బావుంటుంది కదా?
ఆ మంచి పాయింట్. ఇది లాటిన్ పదమండి, కుర్రేరే.
కుర్రేరే. <laughs> వినడానికి ఏదో రేస్లాగా ఉంది.
అవును, దాని అర్థం కూడా దాదాపు అదే. కుర్రేరే అంటే పరుగు పందెం లేదా ఒక దారి, ఒక మార్గం.
Race course or path.
ఓ.
అంటే విద్యారంగంలో దీన్ని అన్వయించుకుంటే విద్యార్థులు వాళ్ల చదువులో భాగంగా వెళ్లే ఒక నిర్దిష్టమైన దారి లేదా ప్రయాణమనమాట. వాళ్ళు పూర్తి చేయాల్సిన కోర్సు. ఇంట్రెస్టింగ్. అంటే చాలామంది అనుకున్నట్టు ఇది కేవలం సిలబస్ అనే పదం కాదు, దాని వెనుక చాలా లోతైన అర్థముందనమాట.
కరెక్ట్.
నిజానికి ఈ ట్రాన్స్క్రిప్ట్ చూస్తే కరిక్యులం అంటే మూడు ముఖ్యమైన విషయాలు కలిస్తే బంతా ఉంది అని చెప్తున్నారు. ఒకటి, కరిక్యులర్ అంటే మనకు తెలిసిన పాఠ్యాంశాలు, అకాడమిక్స్.
అవును.
రెండు, కో కరిక్యులర్ అంటే ఆటలు, ఆర్ట్స్, మ్యూజిక్, అప్పుడప్పుడు స్కూల్లో జరిగే పండగలు, కాంపిటీషన్స్ లాంటివి. ఇక మూడవది, బహుశా అన్నిటికంటే కీలకమైనది, అభ్యసన అనుభవాలు, లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్.
అవునండి. ఈ అభ్యసన అనుభవాలనేది చాలా చాలా ముఖ్యం. ఇవి ప్లాన్ చేసినవి కావచ్చు, అంటే టీచర్లు కావాలని కల్పించినవి.
అంటే ప్లాన్డ్.
ప్లాన్డ్.
లేదా అనుకోకుండా, అంటే అన్ప్లాన్డ్గా ఎదురైనవి కూడా కావచ్చు.
అవును.
అలాగే ఇవి డైరెక్ట్గా నేర్చుకునేవి కావచ్చు, లేదా ఇండైరెక్ట్గా అంటే పరోక్షంగా గ్రహించేవి కావచ్చు. ఒక ఉదాహరణ చూద్దామా? క్లాస్లో టీచర్ వాటర్ సైకిల్ గురించి బొమ్మ గీసి చెప్తే అది డైరెక్ట్ ఎక్స్పీరియన్స్, ప్లాన్డ్ కూడా.
కరెక్ట్.
కానీ అదే టైంలో ఒక స్టూడెంట్ తన లంచ్ బాక్స్ ఫ్రెండ్తో పంచుకోవడం వల్ల షేరింగ్ నేర్చుకోవడం, లేదా స్కూల్ క్రికెట్ టీంలో ఆడి గెలిచినప్పుడు ఆ టీమ్ స్పిరిట్ అనుభవించడం, ఇవి ఇండైరెక్ట్, అన్ప్లాన్డ్ కదా.
ఖచ్చితంగా. ఇవి ఏ సిలబస్లోనూ ఉండవు.
ఉండవు, కానీ నేర్చుకుంటారు.
అవును. ఇక్కడ జాన్ డాలన్ లాంటి వాళ్ళు చెప్పిన ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే, ఈ అనుభవాలన్నీ స్కూల్ గైడెన్స్లో, స్కూల్ వాతావరణంలో పొందినవై ఉండాలి.
ఓకే.
అప్పుడే అవి కరికులం కిందకొస్తాయి. అంటే స్కూల్ బయట, ఇంట్లో నేర్చుకునేవి, ఫ్రెండ్స్తో ఆడుకునేటప్పుడు నేర్చుకునేవి అవి కాదు. పాఠశాల బాధ్యత వహించే అనుభవాలే.
ఆ తేడా ముఖ్యం. అంటే కరిక్యులంని మనం ఒక లిస్ట్ లాగా చూడకూడదు. దానికి రకరకాల కోణాలున్నాయి.
అవును.
ఒక ప్రోడక్ట్ లాగా చూడొచ్చు, అంటే కొన్ని లక్ష్యాలు సాధించడానికి తయారు చేసింది. ఒక ప్రోగ్రాంలాగా అంటే స్టెప్ బై స్టెప్ జరిగే పనుల క్రమం.
మ్మ్.
లేదా సాధించాలనుకునే ఫలితాలు, ఇంటెండెడ్ అవుట్కమ్స్గా చూడొచ్చు. ఇంకో మాటలో చెప్పాలంటే ఇది ఒక ప్లాన్డ్ లెర్నర్ ఎక్స్పీరియన్స్.
మరి ఇంత విస్తృతమైన కరికులంను ఎలా డిజైన్ చేస్తారు? దానికేమన్నా అప్రోచెస్ అంటే విధానాలున్నాయా?
ఉన్నాయి. ఈ ట్రాన్స్క్రిప్ట్లో నాలుగు ముఖ్యమైన విధానాలు కనిపిస్తున్నాయి. ఒకటి, బిహేవియరల్ రేషనల్, అంటే పిల్లల్లో గమనించదగ్గ ప్రవర్తనా మార్పులు తేవడం మీద ఫోకస్.
ఉదాహరణకి మంచి అలవాట్లు నేర్పడం లాంటివి.
అవును, దీని వెనుక లాజిక్ ఉంటుందన్నమాట. రెండు, సిస్టమ్స్ మేనేజీరియల్. ఇది చాలా పద్ధతిగా స్టెప్ బై స్టెప్ ప్లానింగ్తో వెళ్తుంది.
మ్మ్, మ్మ్.
మూడు, ఇంటలెక్చువల్ అకాడమిక్. ఇది పూర్తిగా సబ్జెక్ట్ నాలెడ్జ్, స్కిల్స్ డెవలప్మెంట్ మీద దృష్టి పెడుతుంది.
జ్ఞానం, నైపుణ్యాలు.
ఇక నాలుగోది హ్యూమనిస్టిక్ ఈస్థెటిక్. ఇది స్టూడెంట్ సెంటర్డ్, వాళ్ళ ఇంట్రెస్ట్లు, క్రియేటివిటీ, వాళ్ళ పర్సనల్ గ్రోత్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది.
బావుంది. ఈ అప్రోచెస్తో పాటు కరికులం నిర్మాణానికి కొన్ని ప్రిన్సిపల్స్ అంటే మూల సూత్రాలు కూడా గైడ్ చేస్తాయి. ఇవి చాలా కీలకం.
అవును, చాలా సూత్రాలున్నాయి ఇక్కడ. కొన్ని ముఖ్యమైనవి చూద్దామా?
తప్పకుండా. మొదటిది ఆ, చాలా ముఖ్యమైనది చైల్డ్ సెంటర్డ్నెస్, శిశు కేంద్రీకృతం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ తర్వాత దీనికి చాలా ప్రాధాన్యత పెరిగింది.
అంటే స్టూడెంట్ నీడ్స్, ఇంట్రెస్ట్స్ ముఖ్యం.
ఖచ్చితంగా, వాళ్ళ స్పీడ్కి తగ్గట్టుండాలి. రెండవది కమ్యూనిటీ సెంటర్డ్నెస్, అంటే సమాజ అవసరాలు, ఆశయాలు కరికులంలో కనిపించాలి.
పిల్లలు సొసైటీకి ఉపయోగపడేలా తయారవ్వాలి.
అంతే. మూడవది ఇంటిగ్రేషన్, సమీకృతం, అంటే నేర్చుకున్న విషయాలను రియల్ లైఫ్తో కనెక్ట్ చేయడం.
అవును.
అలాగే వేర్వేరు సబ్జెక్టులను కలపడం. ఉదాహరణకు హిస్టరీని లోకల్ మాన్యుమెంట్స్తో లింక్ చేయడం లాంటివి.
బావుంది.
ఇంకా యాక్టివిటీ సెంటర్డ్నెస్ అంటే చేయడం ద్వారా నేర్చుకోవడం.
Learning by doing, John Dewey చెప్పింది.
కరెక్ట్. ఫ్లెక్సిబిలిటీ అంటే మార్పులకు అనుగుణంగా ఉండటం. యూటిలిటీ, నేర్చుకున్నది లైఫ్లో పనికిరావడం. ఇంట్రెస్ట్, పిల్లలకు ఆసక్తి కలిగించేలా ఉండటం. ఇవన్నీ కూడా ముఖ్యమైన సూత్రాలే.
ఈ సూత్రాలన్నీ చూస్తుంటే కరిక్యులం అనేది ఒకేలా ఉండదని, రకరకాలుగా ఉంటుందని అర్థమవుతోంది. ఈ ట్రాన్స్క్రిప్ట్ ప్రకారం మెయిన్గా మూడు రకాలున్నాయట కదా?
అవునండి, మూడు ముఖ్యమైన రకాలున్నాయి. ఒకటి ఎక్స్ప్లిసిట్ కరిక్యులం, అంటే స్పష్టంగా బయట కనిపించేది.
అంటే మన సిలబస్.
మన syllabus, text books, official guidelines అన్నీ ఇందులోకొస్తాయి. దీన్నే రిటన్, స్టేటెడ్, ఓవర్ట్ అని కూడా అంటారు.
ఓకే.
రెండవది హిడెన్ కరిక్యులం, దాచిన గూఢ కరిక్యులం. ఇక్కడే అసలు విషయం ఉంది. ఇది సిలబస్లో ఎక్కడా రాసుండదు.
రాయరు కదా?
రాయరు. కానీ స్కూల్ కల్చర్, టీచర్ల బిహేవియర్, పిల్లల మధ్య ఇంటరాక్షన్స్ ద్వారా నేర్చుకునే విలువలు, నమ్మకాలు, వైఖరులు.
ఉదాహరణకి?
డిసిప్లిన్, రెస్పెక్ట్, కాంపిటీషన్, నేషనలిజం, కొన్నిసార్లు జెండర్ రోల్స్ కూడా. ఇవన్నీ హిడెన్ కరిక్యులంలో భాగమే. ఇది ఆ, ఒక్కోసారి ఎక్స్ప్లిసిట్ కరిక్యులం అన్నా పవర్ఫుల్గా ఉంటుంది.
నిజమే. ఇక మూడోది?
మూడోది నల్ కరిక్యులం, శూన్య కరిక్యులం. ఈ పదాన్ని ఐజ్నర్ ఎక్కువగా వాడారు. అంటే కొన్ని టాపిక్స్ని కావాలనే కరిక్యులం నుండి తీసేయడం.
ఎందుకు తీసేస్తారు?
అవి ముఖ్యం కాదని అనుకోవచ్చు, లేదా కాంట్రవర్షియల్ అని, సెన్సిటివ్ అని, అంటే కొన్ని పొలిటికల్, రిలీజియస్ ఇష్యూస్ లాంటివి.
ఆ, అర్థమైంది.
లేదా సింపుల్గా టైం లేదని పక్కన పెట్టేయచ్చు. ఏది నేర్పించకూడదు అని డిసైడ్ అవ్వడం కూడా ఒక నిర్ణయమే కదా.
అవును, అది కూడా కరికులం గురించిన ఒక నిర్ణయమే. ఈ హిడెన్, నల్ కరికులం అనేవి నిజంగా ఆలోచించాల్సిన విషయాలు. సరే, మరి కరికులం డిజైన్ చేయడానికి ఏమైనా స్పెసిఫిక్ మోడల్స్ అంటే డిజైన్స్ ఉన్నాయా?
ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన డిజైన్లు చూద్దాం. ఒకటి స్పైరల్ డిజైన్. బ్రూనర్ దీన్ని ప్రతిపాదించాడు.
స్పైరల్ అంటే?
అంటే ఒకే కాన్సెప్ట్ను వేర్వేరు క్లాసుల్లో కొంచెం కొంచెం లోతు పెంచుతూ, కాంప్లెక్సిటీ పెంచుతూ మళ్ళీ మళ్ళీ నేర్పిస్తారు.
ఓకే, రిపీట్ చేస్తూ వెళ్తారన్నమాట.
పునాది వేసి దానిమీద మెల్లగా బిల్డింగ్ కట్టినట్టు. రెండవది ఇంటిగ్రేటెడ్ డిజైన్. ఇందులో వేర్వేరు సబ్జెక్టులను విడివిడిగా కాకుండా ఒక థీమ్ కింద కలిపి బోధిస్తారు.
ఆసక్తికరంగా ఉంది.
ఉదాహరణకు నీరు అనే థీమ్ తీసుకుని సైన్స్, సోషల్, మ్యాథ్స్, లాంగ్వేజ్ అన్నింటినీ దాంతో కనెక్ట్ చేసి నేర్పించడం. ఇది సబ్జెక్టుల మధ్య లింక్స్ అర్థం చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది.
బాగుంది. ఇవి కాకుండా టాపిక్ బేస్డ్, కాన్సెంట్రిక్ అని కూడా ఉన్నాయి అంటున్నారు.
అవును, అవి కూడా ఉన్నాయి. టాపిక్ బేస్డ్ అంటే ఒక టాపిక్ చుట్టూ కేంద్రీకృతమవడం. కాన్సెంట్రిక్ అంటే ఒక కోర్ ఐడియాతో స్టార్ట్ చేసి దాని పరిధిని పెంచుకుంటూ వెళ్లడం.
ఓకే, మరి ఈ డిజైన్స్ని వాడి అసలు కరిక్యులంను ఎలా నిర్మిస్తారు? కన్స్ట్రక్షన్ అప్రోచెస్ ఏమైనా ఉన్నాయా?
మ్మ్. ప్రధానంగా మూడు అప్రోచెస్ వాడుకలో ఉన్నాయి. ఒకటి సబ్జెక్ట్ సెంటర్డ్. ఇది చాలా ట్రెడిషనల్ పద్ధతి.
అంటే సబ్జెక్టుల వారీగా చెప్పడం.
అవును, హిస్టరీ, జాగ్రఫీ, మ్యాథ్స్ అన్నీ వేర్వేరుగా ఉంటాయి. నాలెడ్జ్ ఇవ్వడంపైనే ఫోకస్.
సరే.
రెండోది చైల్డ్ సెంటర్డ్. ఇక్కడ ఫోకస్ అంతా స్టూడెంట్ మీదే ఉంటుంది. వాళ్ళ అవసరాలు, ఇంట్రెస్ట్స్, ఎబిలిటీస్, లెర్నింగ్ పేస్ వీటిని బట్టి కరికులం ఉంటుంది.
దీన్నే కాంపిటెన్సీ బేస్డ్ ఎడ్యుకేషన్ అని కూడా అంటున్నారు కదా ఇప్పుడు?
అవును, దాదాపదే. మూడోది లైఫ్ సెంటర్డ్. చదువు అనేది జీవితానికి ఉపయోగపడాలి అనేది దీని philosophy.
Real life skills.
Real life problems, skills, life long learning మీద ఫోకస్ ఉంటుంది. ఉదాహరణకు మ్యాథ్స్లో ప్రాఫిట్ అండ్ లాస్ నేర్చుకుంటే దాన్ని షాపింగ్ చేసేటప్పుడు ఎలా వాడాలో చెప్పడం.
ఆ ప్రాక్టికల్ అప్లికేషన్ ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా.
అంటే ఏ అప్రోచ్ ఫాలో అయినా కరిక్యులం స్ట్రాంగ్గా ఉండాలంటే కొన్ని ఫౌండేషన్స్, పునాదులు అవసరమనిపిస్తుంది.
ఉమ్.
అవేంటి?
అవునండి.
కరిక్యులం అనే బిల్డింగ్కి మూడు పిల్లర్స్ లాంటి ఫౌండేషన్స్ ఉన్నాయి. ఒకటి ఫిలాసఫీ, తత్వశాస్త్రం.
ఫిలాసఫీనా? ఎలా?
ఎడ్యుకేషన్ అసలు ఎయిమేంటి, మనం ఎలాంటి సొసైటీని కోరుకుంటున్నాం, ఎలాంటి సిటిజన్స్ని తయారు చేయాలి లాంటి ప్రశ్నలకు ఇది బేసిస్ ఇస్తుంది. ఇది మన ఎడ్యుకేషనల్ జర్నీకి ఒక గూగుల్ మ్యాప్స్ లాంటిది, డైరెక్షన్ చూపిస్తుంది.
ఓకే.
రెండవది సైకాలజీ, మనస్తత్వ శాస్త్రం. ఇది లెర్నర్ని అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. పిల్లలు ఎలా నేర్చుకుంటారు, వాళ్ళ మెంటల్, ఎమోషనల్ నీడ్స్ ఏంటి, ఏ ఏజ్లో ఎలా రెస్పాండ్ అవుతారు.
ఆ దీన్ని బట్టే టీచింగ్ మెథడ్స్ ఉంటాయి.
Correct. Teaching methods, content selection అన్నీ దీనిపై ఆధారపడతాయి. మూడవది సోషియాలజీ, సామాజిక శాస్త్రం. ఎడ్యుకేషన్ అనేది సొసైటీ నుండే వస్తుంది, సొసైటీ కోసమే ఉంటుంది కదా.
అవును.
కాబట్టి సొసైటీ నీడ్స్, వాల్యూస్, ఎక్స్పెక్టేషన్స్ కరికులంలో రిఫ్లెక్ట్ అవ్వాలి. ఫ్యూచర్ సొసైటీకి ఎలాంటి స్కిల్స్ అవసరమనేది ఇది గైడ్ చేస్తుంది.
ఈ మూడు పునాదులు చాలా ముఖ్యమనిపిస్తోంది: ఫిలాసఫీ, సైకాలజీ, సోషియాలజీ. సరే, ఇవన్నీ బావున్నాయి. కరిక్యులం రెడీ అయ్యాక దాన్ని క్లాస్ రూంలో పిల్లలకు ఎలా అందిస్తారు? అంటే టీచింగ్ స్ట్రాటజీస్ లేదా మెథడ్స్ ఎలా ఉంటాయి? ఇందాక మనం అనుకున్నట్టు టీచర్ సెంటర్డ్ అనేది ఒక మెథడ్ మాత్రమే కదా, కరిక్యులం టైప్ కాదు.
సరిగ్గా చెప్పారు. కరిక్యులంను క్లాస్రూంలో ఇంప్లిమెంట్ చేయడాన్నే ట్రాన్సాక్షన్ అంటారు. దీనికి చాలా మెథడ్స్ ఉన్నాయి. బ్రాడ్గా కొన్ని కేటగిరీస్ చూడొచ్చు. టీచర్ సెంటర్డ్, లెక్చర్, డెమాన్స్ట్రేషన్ లాంటివి. లెర్నర్ సెంటర్డ్ అంటే personalized learning, programmed instruction. Distance education కూడా దీని కిందికే వస్తుంది కొంతవరకు.
ఓకే.
తర్వాత ఎక్స్పీరియన్షియల్, అంటే అనుభవం ద్వారా నేర్చుకోవడం. ప్రాజెక్ట్స్, సిమ్యులేషన్స్, రోల్ ప్లేయింగ్ లాంటివి.
గ్రూప్ సెంటర్డ్ అని కూడా ఉంది.
అవును, group centered, cooperative learning, collaborative learning methods. ఏ మెథడ్ వాడాలి అనేది టాపిక్ని బట్టి, స్టూడెంట్స్ లెవెల్ని బట్టి, రిసోర్సెస్ని బట్టి టీచర్ డిసైడ్ చేస్తారు.
ఓకే, ఇప్పుడసలు మ్యాటర్కి వద్దాం. ఈ కరికులం డెవలప్మెంట్ ప్రాసెస్ అంటే ఈ మొత్తం ప్రక్రియ ఎలా జరుగుతుంది? ఏదైనా స్టాండర్డ్ మోడల్ ఫాలో అవుతారా?
హ్మ్. చాలా మోడల్స్ ఉన్నప్పటికీ దాదాపు అన్నీ ఒక బేసిక్ ఫ్రేమ్వర్క్ని ఫాలో అవుతాయి. దాన్ని ఏ ప్లస్ ఓపిఐ అని గుర్తుపెట్టుకోవచ్చు.
ఏ ప్లస్ ఓపిఐ, అవేంటి?
ఏ అంటే అనాలైజ్, విశ్లేషణ. మొదట అసలు అవసరాలేంటి, learners needs, society needs, subject nature, వీటిని అనలైజ్ చేస్తారు.
సరే.
ఓ అంటే ఆబ్జెక్టివ్స్, లక్ష్యాలు. విశ్లేషణ బట్టి క్లియర్గా, మెజరబుల్గా ఉండే లక్ష్యాలు సెట్ చేస్తారు. ఈ కోర్స్ తర్వాత స్టూడెంట్స్ ఏం చెయ్యగలగాలి.
ఓకే.
పి అంటే ప్లాన్, ప్రణాళిక. లక్ష్యాలు రీచ్ అవ్వడానికి ఏం కంటెంట్ కావాలి, దాన్ని ఏ ఆర్డర్లో చెప్పాలి, ఏ టీచింగ్ మెథడ్స్ వాడాలి, ఏ మెటీరియల్స్ కావాలి, ఇవన్నీ ప్లాన్ చేస్తారు.
రైట్.
I అంటే ఇంప్లిమెంట్, అమలు చేయడం. ప్లాన్ చేసిన దాన్ని క్లాస్ రూమ్లో టీచ్ చేయడం. అదే ట్రాన్సాక్షన్.
ఈ అంటే ఎవాల్యుయేట్, మూల్యాంకనం. చివరిగా అనుకున్న లక్ష్యాలు ఎంతవరకు నెరవేరాయో చూస్తారు. ప్రాసెస్లో స్ట్రెంగ్త్స్, వీక్నెసెస్ ఏంటో ఐడెంటిఫై చేసి ఫీడ్బ్యాక్ ఇస్తారు, బెటర్ చేయడం కోసం.
ఈ A plus O P I E framework base చేసుకునే వేర్వేరు కరిక్యులం డెవలప్మెంట్ మోడల్స్ వచ్చాయన్నమాట.
అవును, చాలా వరకు.
వీటిలో టెక్నికల్ లేదా సైంటిఫిక్, నాన్ టెక్నికల్ లేదా సబ్జెక్టివ్ అని రెండు రకాలున్నాయట. టెక్నికల్ మోడల్స్ చాలా స్టెప్ బై స్టెప్ సిస్టమాటిక్గా ఉంటాయంటున్నారు. కొన్ని ముఖ్యమైన టెక్నికల్ మోడల్స్ చూద్దామా? ముఖ్యంగా టైలర్, టాబా మోడల్స్ మధ్య తేడా చాలా ఇంట్రెస్టింగ్ అంటున్నారు కదా.
అవును, ఆ రెండు చాలా ఫేమస్. వాటి మధ్య తేడా అర్థం చేసుకోవడం ముఖ్యం. టైలర్ మోడల్, ఇది నైన్టీన్ ఫార్టీ నైన్లో వచ్చింది. చాలా బేసిక్ మోడల్, ఆబ్జెక్టివ్ సెంటర్డ్.
లక్ష్యాల మీదే ఫోకస్.
అవును. టైలర్ అడిగిన నాలుగు ప్రశ్నలే ఓపీఈకి బేసిస్. లక్ష్యాలు ఏంటి? ఓ. వాటికి ఎలాంటి అనుభవాలు కావాలి? పి. వాటిని ఎలా ఆర్గనైజ్ చేయాలి? ఐ. లక్ష్యాలు రీచ్ అయ్యాయో లేదో ఎలా టెస్ట్ చేయాలి? ఈ. ఇది జనరల్గా top down approach.
Top down అంటే?
అంటే పై స్థాయిలో ఎక్స్పర్ట్స్ లేదా అడ్మినిస్ట్రేటర్స్ కరికులం తయారు చేసి కిందకు, అంటే టీచర్లకు అమలు చేయమని ఇస్తారు.
ఓకే.
మరి టాబా మోడల్?
టాబా మోడల్, ఇది నైన్టీన్ సిక్స్టీ టూలో హిల్డా టాబా ఇచ్చింది. ఈమె టైలర్ స్టూడెంటే, కానీ ఈమె అప్రోచ్ డిఫరెంట్. బాటమప్ లేదా గ్రాస్ రూట్స్ అప్రోచ్ అంటారు.
గ్రాస్ రూట్స్ అంటే కింది స్థాయి నుంచి.
అవును. కరికులం డెవలప్మెంట్ అనేది క్లాస్ రూమ్ లెవెల్లో టీచర్లతోనే మొదలవ్వాలని ఆమె నమ్మకం. టీచర్లే స్టూడెంట్స్ నీడ్స్ ఐడెంటిఫై చేసి, ఆబ్జెక్టివ్స్ సెట్ చేసి, కంటెంట్ సెలెక్ట్ చేసి, ఇంప్లిమెంట్ చేసి, ఎవాల్యుయేట్ చేయాలి. ఇందులో ఏడు స్టెప్స్ ఉంటాయి. ప్లానింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇది టీచర్లకు ఎక్కువ ఫ్రీడమ్ ఇస్తుంది. ఓ, అంటే ఒకటి పైనుంచి కిందకు వస్తే ఇంకోటి కింద నుంచి పైకి వెళ్తుంది. ఇంట్రెస్టింగ్. ఈ తేడా ఇప్పటికీ మన ఎడ్యుకేషన్ సిస్టమ్స్లో కనిపిస్తూనే ఉంటుంది కదా, అసలు కరికులం ఎవరు కంట్రోల్ చేయాలి అనే డిబేట్ రూపంలో.
నిజమే.
వీలర్ మోడల్ అని ఇంకోటి ఉందట. అది సైక్లిక్గా ఉంటుందట. అంటే ఇవాల్యుయేషన్ తర్వాత మళ్ళీ ఆబ్జెక్టివ్స్ దగ్గరకు వస్తుందా?
అవును, వీలర్ మోడల్ కరికులం డెవలప్మెంట్ని ఒక కంటిన్యూస్ సైకిల్గా చూస్తుంది. ఇవాల్యుయేషన్ ఫీడ్బ్యాక్ ఆధారంగా మళ్లీ లక్ష్యాలను, ప్లాన్ను మార్చుకోవచ్చు.
ఇక కొన్ని మోడల్స్ ఇవాల్యుయేషన్ లేదా డెసిషన్ మేకింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాయంటున్నారు. ఉదాహరణకు స్టఫుల్ బీమ్ సిఐపిపి మోడల్.
అవును, స్టఫిల్ బీమ్ సిఐపిపి మోడల్ డెసిషన్ మేకింగ్కి బాగా హెల్ప్ చేస్తుంది. సిఐపిపి అంటే కాంటెక్స్ట్, అంటే లక్ష్యాలు సెట్ చేయడం. ఐ అంటే ఇన్పుట్, అంటే రీసోర్సెస్, ప్లానింగ్. పి అంటే ప్రాసెస్, అంటే ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుంది. ఇంకో పి అంటే ప్రోడక్ట్, అంటే ఫలితాలు, అవుట్కమ్స్. ప్రతి స్టేజ్లోనూ ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, వాటి వెనుక ఉన్న వాల్యూ ఏంటి అనే దానిపై ఇది క్లారిటీ ఇస్తుంది.
ఓకే. ఇంకో interesting model Scriven goal free model. Scriven goal ఫ్రీనా? అంటే లక్ష్యాలతో సంబంధం లేకుండా ఇవాల్యుయేట్ చేయడమా? అదెలా?
అదే దాని స్పెషాలిటీ.
స్క్రివన్ ఏమంటాడంటే, మనం ముందుగా పెట్టుకున్న లక్ష్యాలు నెరవేరాయా లేదా అని చూడటమే కాదు, అసలు ఆ ప్రోగ్రాం వల్ల యాక్చువల్గా ఏం ఎఫెక్ట్స్ వచ్చాయి, మనం ఊహించినవి, ఊహించనివి అన్నీ చూడాలి అంటాడు.
ఓ.
ఉదాహరణకు ఒక ప్రోగ్రాం అనుకున్న దానికన్నా వేరే పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసుండొచ్చు, లేదా నెగటివ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. వాటిని కూడా చూడాలి. అప్పుడే పూర్తి పిక్చర్ వస్తుందని ఆయన వాదన. ఫార్మేటివ్, సమ్మేటివ్ ఎవాల్యుయేషన్ అనే టర్మ్స్ని పాపులర్ చేసింది కూడా ఈయనే.
వావ్, చాలా మోడల్స్ గురించి తెలుసుకున్నాం. టేలర్, టాబా, వీలర్, సిఐపిపి, గోల్ఫ్రీ. ఇక చివరిగా కరిక్యులం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా, మారుతూ ఉంటుంది. ఈ కరిక్యులం చేంజ్ ఎలా జరుగుతుంది?
అవును, మార్పు అనేది తప్పనిసరి. ఇది బేసిక్గా రెండు రకాలుగా జరగొచ్చు. ఒకటి ప్రొయాక్టివ్, అంటే ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ ప్రకారం ముందు చూపుతో చేసే మార్పు.
ఉమ్.
రెండోది రియాక్టివ్, అంటే ఏదైనా సడన్ సిచ్యువేషన్కి లేదా ప్రెషర్కి రెస్పాన్స్గా చేసే మార్పు, ఇమ్మీడియట్ నీడ్ కోసం.
కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసులకు మారడం లాంటిదా?
ఖచ్చితంగా, అదొక పెద్ద రియాక్టివ్ చేంజ్.
ఈ మార్పులో కూడా లెవెల్స్ ఉంటాయా? చిన్న మార్పులు, పెద్ద మార్పులు లాగా?
ఉంటాయి, కొన్ని కేటగిరీలున్నాయి. ఒకటి సబ్స్టిట్యూషన్, అంటే పాతదాన్ని తీసేసి దాని ప్లేస్లో పూర్తిగా కొత్తదాన్ని పెట్టడం, ఒక టెక్స్ట్ బుక్ మార్చడం లాంటిది. రెండు ఆల్టరేషన్, అంటే ఉన్నదానిలోనే చిన్న చిన్న మార్పులు, సర్దుబాట్లు చేయడం, కంటెంట్లో కొంచెం మార్చడం, టీచింగ్ మెథడ్ కొంచెం మార్చడం లాంటివి. మూడు రీస్ట్రక్చరింగ్, ఇది పెద్ద మార్పు, కరికులం స్ట్రక్చర్నే మార్చేయడం.
ఉదాహరణకి?
ఉదాహరణకి మన దేశంలో రీసెంట్గా వచ్చిన five plus three plus three plus four education system, అదొక మేజర్ రీస్ట్రక్చరింగ్.
అవునవును.
ఇవి కాకుండా పర్టర్బేషన్ అని, అంటే పరిస్థితులకు తగ్గట్టుగా తప్పనిసరిగా అడ్జస్ట్ అవ్వడం, వాల్యూ ఓరియంటేషన్ అని, అంటే లైఫ్ స్కిల్స్, వాల్యూస్కి ఇంపార్టెన్స్ ఇస్తూ మార్పులు చేయడం, ఇలా రకరకాలుగా మార్పులు జరుగుతూ ఉంటాయి.
ఈరోజు మన చర్చ చాలా చాలా ఉపయోగకరంగా సాగింది. కరిక్యులం అంటే కేవలం టెక్స్ట్ బుక్స్ కాదని, అది పిల్లలు స్కూల్లో పొందే అనుభవాల మొత్తమని, దాని వెనుక ఫిలాసఫీ, సైకాలజీ, సోషియాలజీ లాంటి బలమైన పునాదులుంటాయని క్లియర్గా అర్థమైంది.
నిజమే.
టైలర్, టాబా లాంటి మోడల్స్, ఒకటి టాప్ డౌన్, ఇంకొకటి బాటమప్. ఇవి కరిక్యులం డిజైన్లో వేరువేరు అప్రోచెస్ని ఎలా చూపిస్తాయో కూడా తెలిసింది.
అవునండి. అయితే ఈ చర్చ ముగింపులో ఒక ముఖ్యమైన ఆలోచనతో ముగిద్దాం. మనమింత కష్టపడి డిజైన్ చేసే ఎక్స్ప్లిసిట్ కరిక్యులం కన్నా, అంటే స్పష్టంగా చెప్పే పాఠాల కన్నా, స్కూల్లో పిల్లలు తెలియకుండానే నేర్చుకునే ఆ హిడెన్ కరిక్యులం, అంటే అక్కడ ఉండే వాల్యూస్, యాటిట్యూడ్స్, సోషల్ నార్మ్స్ వాళ్ళ భవిష్యత్తును, వాళ్ళ పర్సనాలిటీని ఎంత ఎక్కువగా షేప్ చేస్తుందో మనం ఆలోచించాలి.
హ్మ్. అది నిజంగా చాలా చాలా ముఖ్యమైన పాయింట్. కొన్నిసార్లు ఈ రెండిటి మధ్య తేడా కూడా ఉంటుంది కదా, చెప్పేదొకటి, జరిగేది ఇంకొకటిలాగా.
ఉండే అవకాశం ఉంది.
అదే ఆలోచించాల్సిన విషయమే. అలాగే ప్రపంచం ఇంత ఫాస్ట్గా మారుతున్నప్పుడు, ఫ్యూచర్ ఏంటో క్లారిటీ లేనప్పుడు, పిల్లల్లో అడాప్టబిలిటీ అంటే మార్పులకు అనుగుణంగా మారే గుణం, క్రియేటివిటీ, క్రిటికల్ థింకింగ్ వీటిని పెంచడానికి ఎలాంటి కరిక్యులం డిజైన్, ఎలాంటి టీచింగ్ మెథడ్స్ బెస్ట్?
అవును.
ఏది వాళ్ళకి నిజమైన లైఫ్ స్కిల్స్ ఇస్తోంది? ఇది కూడా మనం ఎప్పుడూ వేసుకోవాల్సిన ప్రశ్నేమో. ఈ ఆలోచనలతో మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా.